Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథరాజం శ్రీ సద్గురు పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి భక్తుల అనుభవాలు, తర్వాత శ్రీ పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి బోధలు. ఈనాటి భాగంలో శ్రీ మాస్టర్ గారు మనకు బోధించిన విధానము భగవంతుని ఎలా ప్రార్థించాలి, తర్వాత కొంతమంది భక్తుల అనుభవాలు, తర్వాత మా శ్రీ పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి సూక్తులు ఇప్పుడు మనం స్మరించుకుందాం. శ్రీ పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారు భగవంతుణ్ణి ప్రార్థించే విధానం మనకి తెలియజేస్తున్నారు. ఆ విధానం ఇలా ఉంది. వారు ఇలా వివరిస్తున్నారు. సద్గురువుకి పగ్గాలు అప్పజెప్పడం అంటే ఏమిటి? భగవంతుడు ఎంతో సన్నిహితంగా నిరంతరము మన వైపు చూస్తూ మన మంచి చెడ్డలు చూస్తూ మనకు మంచినే చేస్తారనే నమ్మకం మనము ఉంచుకోవాలి. ఆయన మన పిలుపుకు పలుకుతారా అనే సంశయం ఉన్నప్పుడు మనం కోరికలు కోరవచ్చు. ఒక స్థితికి పోయాక అందరిలా కోరికలు కోరడం ఆయనకి, భగవంతుడికి సంతోషం కలిగించదు మనం కోరికలు కోరడం. ఇలాంటి ఎన్ని జన్మలో కదా మనకి ఇంకా ఉంటాయి, వాటన్నిటిలో కూడా మనకి భగవంతుడి అండదండలు ఉండాలి. అలాంటప్పుడు వారి అండ శ్రీ భగవ స్వామివారి అండదండలు మనకి ఉండాలంటే మనం ఇలాంటి కోరికలు కోరకూడదు. అంటే ఇలాంటి కోరికలు కోరినప్పుడు ఆయనకి బాధ కలిగించి మనం ఆయనకి ఆయనకి బాధ కలిగిస్తుంది. తద్వారా మనం భగవంతుడికి దూరం అవుతాం. అందుకని కోరికలు కోరి ఆయనకి దూరం కాకూడదని మనకి తెలియజెప్తున్నారు. ఇంకా ఈ విధంగా ప్రార్థించమన్నారు. నాకేమీ తెలియదు, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నేను నీ అండను ఉండేటట్లు చెయ్యి ప్రభు. ఏ రుణానుబంధాలు ఎలా తీరుస్తావో అంతా నీ దయ. నేను నిశ్చలంగా నా సర్వకర్మలు నీ సేవగా భావించి చేసే బుద్ధి కుశలతను నాకు ప్రసాదించు స్వామి అని మనకి తెలియజేస్తున్నారు ఈ విధంగా ప్రార్థించమని. ఇంకా వారు వివరించిన వివరాలు ఇలా ఉన్నాయి. కర్మ సుకౌశలం అంటే ఏమిటో, ఎలా ఆచరించాలో నా చేత చేయించు స్వామి. నన్ను నీ వాడిగా చేసుకుని నిరంతరము నన్ను నీ ప్రక్కన ఉంచుకో. నీవు నా వాడివైతే నాకు ఇంకేం కావాలి, నాకేమీ అక్కర్లేదని నీవు హృదయపూర్వకంగా నిరంతరము ప్రార్థించు. మనం కోరికలు కోరితే మనల్ని ఆయనకి దూరం చేస్తాయి. ఆ విషయం మనం ఎప్పుడు నిరంతరము గుర్తించుకొని జీవనయాత్ర సాగిస్తూ ఉండాలి.
ఇంకా ఈ విధంగా ప్రార్థించాలి భగవంతుడికి. నీవు నాతో ఏమి చేసుకుంటావో చేసుకో, నేను ఇంద్రియలోలును అని నీకు తెలుసు, ఇలాంటి నన్ను నీ పరికరంగా మార్చుకో. నీవు నాతో ఏమి చేసుకుంటావో చేసుకో, నేను ఇంద్రియలోలునని మీకు తెలుసు, ఇలాంటి నన్ను నీ పరికరంగా మార్చుకో స్వామి అని ప్రార్థించాలి. కష్టాలే ముందు రావాలో సుఖాలే అనుభవించాలో ఎప్పుడు ఏది జరగాలో నాకేం తెలుస్తుంది స్వామి. ఓ సర్వజ్ఞమూర్తి, నిరంతరము ఈ లౌకిక చింతల నుంచి నన్ను దూరం చేసే పగ్గాలు హృదయపూర్వకంగా నీకు అప్పగించి నిశ్చింతగా ఏ కోరికలు కోరకుండా జరిగేదంతా చూస్తూ ఉండగలిగే బుద్ధి కుశలతను ప్రసాదించు స్వామి అని మరలా మరలా ప్రార్థించమని మనకి ప్రార్థిస్తున్నారు, మనకి చెప్తున్నారు. అంటే ఓ సర్వజ్ఞమూర్తి, నిరంతరము ఈ లౌకిక చింతల నుంచి నన్ను దూరం చేసే పగ్గాలు హృదయపూర్వకంగా నీకు అప్పగించి నిశ్చింతగా ఏ కోరికలు లేకుండా జరిగేదంతా చూస్తూ ఉండగలిగే బుద్ధి కుశలతను ప్రసాదించు స్వామి అని ఆ విధంగా ప్రార్థించమని మనకి పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారు బోధిస్తున్నారు. ఈ విధంగా కాకుండా ఇది కావాలి అని అన్నా, ఇది కావాలి అది కావాలి అని అన్నామంటే మనం ఆయనకి దూరం అవుతామని వీరు మనకి తెలియజేస్తున్నారు. శ్రీ సాయినాథుల వారు మనకి గైడ్గా ఫిలాసఫర్గా ఉండక ఇక దిగులే లేదు. మనం తెలియక తప్పు చేయాలన్నా సాయినాథుల వారు చెయ్యనివ్వరు. ఇంకా మనం ఇలా ప్రార్థించాలి, మీ ఇష్టం వచ్చినట్టు ఈ దేహాన్ని నడిపించు తండ్రి అని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉండాలి. మిగిలిన విషయాలన్నీ వారే చూసుకుంటారు. మనం ఈ విధంగా ప్రార్థిస్తే అన్ని విషయాలు స్వామివారే చూసుకుంటారని చెప్తున్నారు. నిస్సహాయుణ్ణే నీ పాదములను ఆశ్రయించాను, నా సర్వ బాధ్యతలు నీవే ప్రభు. మాయ నా దరి చేరకుండా మీరే చెయ్యాలి. నా అంత నా నాలోని నా బయట ఉన్న మిమ్మల్ని అనుక్షణం గుర్తించి మీ ఆజ్ఞలు తూచా తప్పకుండా పా పాటించేటట్లు నాకు శక్తిని ప్రసాదించండి స్వామి అని క్లుప్తంగా మనము స్వామివారిని వేడుకోమని చెప్తున్నారు, హృదయపూర్వకంగా చెప్పమని చెప్తున్నారు. అంతేకాకుండా మనము చేస్తున్న ఈ ప్రార్థనలో కానీ మనం చేసుకుంటున్న సాధనలో కానీ వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా స్వామివారికి విన్నవించుకోమని మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇలా చెప్పారు, నన్ను మనిషిగా పుట్టించావు, ఏమి చేయాలో తెలియదు, నా ద్వారా నీ సంకల్పం ఏమిటో నెరవేర్చుకో స్వామి, నేను నీ సంకల్పం నెరవేర్చేటట్లు నన్ను అనుక్షణం నడిపించు అని భగవంతుడిని ప్రార్థించమని చెబుతున్నారు. సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మహారాజ్ గారి సూక్తులు ఇవి.
శ్రీ స్వామివారి అడుగుజాడల్లో కానీ, శ్రీ మాస్టర్ అడుగుజాడల్లో కానీ, శ్రీ సాయినాథుని మార్గంలో కానీ మనము సంపూర్ణంగా నడవలేకపోయినా పర్వాలేదు, కనీసం నడిచేందుకు తీవ్ర ప్రయత్నమైనా చెయ్యాలి. ఆ తీవ్ర ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాము అంటే ఆ మహనీయులు అందుకు అంగీకరించరు. కనీసం ప్రయత్నమైనా చెయ్యాలి నడవడానికి. వారు ఇంకా ఈ విధంగా సూక్తులు బోధిస్తున్నారు. వా శ్రీ స్వామివారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ కానీ, శ్రీ సాయినాథుల వారు కానీ వారేమీ మనల్ని మితిమీరిన కష్టం చేయమంటం లేదు, మనసంతా వారికి అర్పించమంటం లేదు. ప్రతి నిత్యం కొంతకాలం వదలకుండా నామం చేయమని మనకి తెలియజేస్తున్నారు అని వీరు పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు మనకి తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మనం కాకబలికి అన్నం బయట పెట్టేటప్పుడు అదే కృతజ్ఞతాభావము ఉండాలి అని చెప్తున్నారు. ఆ కృతజ్ఞతాభావం ఎంత తీవ్రంగా హృదయ స్పందనతో ఉంటుందో అంత ఆ విధంగా మనకి ఆ వారి నుంచి భగవంతుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నుంచి, శ్రీ సాయినాథుల వారి నుంచి, శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి నుంచి, శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి నుంచి అనుగ్రహం మనకు ఉంటుందని తెలియజెప్తున్నారు. అంతేకాకుండా మనకి ఏది జరిగినా మన మంచికే అన్న భావన ఉండాలి అంటున్నారు. వారు సర్వసమర్థులు కనుక వారు ఏది చేసినా మన మంచికే అన్న భావన చెదరకుండా ఉండాలి అని మనకి తెలియజేస్తున్నారు. సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు సకల దేవతా స్వరూపము, దత్త అంశము అని తెలియజెప్పే కొన్ని లీలలు ఇప్పుడు స్మరించుకుందాం. నగేష్ అనే భక్తుడు గుర్గాంలో ఉద్యోగం మానేద్దాం అనుకుని భగవంతుడి నిర్ణయం కోసం వారు గురు చరిత్ర పారాయణ చేస్తున్నారు. అప్పుడు సుబ్బరామయ్య సారు ఫోన్ చేసి వారికి ఇలా చెప్పారు, గుర్గాంలో ఉద్యోగం మానేసి హైదరాబాద్ వచ్చేయమని వారికి చెప్పారు. వీరికే ఈ నగేష్ గారికి రెండు వేల పదకొండులో ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఒక పెద్ద మబ్బు ఉందన్నమాట. ఆ మబ్బు ఒక్కసారిగా సుబ్బరామయ్య సార్గా మారిపోయింది, తర్వాత సాయిబాబాగా మారిపోయింది. ఇంకొక అనుభవం ఇది. వీరు ప్రసాద్ గారు బెంగళూరులో ఉంటారు. వీరు విద్యానగర్ సాయిబాబా గుడిలో శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తూ ఇలా అనుకున్నారు, అన్ని పాపాలు సద్గురు సేవ వల్ల నిర్మలమవుతాయి కదా, సార్ ఏదైనా పని చెప్తే చెయ్యాలి అని మనసులో అనుకుంటున్నారు. అంటే విద్యానగర్ సాయిబాబా గుడిలో గురు చరిత్ర పారాయణ చేస్తూ వీరు అనుకున్నారనమాట, అన్ని పాపాలు సద్గురు సేవ వల్ల నిర్మలమవుతాయి కదా, సార్ ఏదైనా పని చెప్తే చెయ్యాలి అని మనసులో అనుకుంటున్నారు. వెంటనే సార్ ఫోన్ చేసి వీరికి సా సుబ్బరామయ్య సార్ ఫోన్ చేసి వీరికి కొన్ని పనులు చెప్పారు. తర్వాత ఈ నగేష్ గారికి నగేష్ గారికి కల్లో ఒకసారి లక్ష్మీదేవి సరస్వతీదేవితో పాటు మధ్యలోని సుబ్బరామయ్య సార్ వేగంగా వస్తూ నడుస్తూ కనిపించారు. అంటే అప్పుడు వీరికి అతను వినాయకుడిగా గణపతి స్వామిగా దర్శనమిచ్చారనమాట.
ఆ తర్వాత రవి అనే భక్తుడికి ఒకరోజు రాత్రి కాలంలో, ఆ రోజు పది అక్టోబర్ రెండు వేల ఐదు అనమాట, సుబ్బరామయ్య సార్ కనబడి వెంటనే ఆ స్థానంలో సరస్వతీదేవిగా మారిపోయారు. ఆ తర్వాత రోజు సరస్వతీదేవి సరస్వతీదేవి పూజ అనమాట. ఓం నారాయణ ఆది నారాయణ.